హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చాలా టేస్టీగా ఉండే natukodi pulusu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. natukodi pulusu అంటే చాలామందికి ఇష్టమే కదా, కానీ కొంతమందికి ఎలా చేసుకోవాలో తెలియక దీన్ని పెద్దగా ఇష్టపడరండి. నేను ఈరోజు ఈ వీడియోలో చాలా సింపుల్గా natukodi pulusu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ నాటుకోడి చికెన్ తీసుకున్నాను. దీన్ని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలండి. మరి కొంచెం లావుగా కట్ చేసుకుంటే పీస్ అనేది ఉడకదు. ఇలా మీడియం సైజ్ పీసులుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ పోసి ఈ చికెన్ని ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వాష్ చేసిన తర్వాత ఈ వాటర్ని వంపేసి ఈ చికెను బాగా మెత్తగా ఉడకాలంటే మనం విజిల్ కుక్కర్లో పెట్టుకోవాలండి. ఇలా విజిల్ కుక్కర్ తీసుకొని మనం కడిగి పెట్టుకున్న చికెన్ అంతా ఇందులో వేసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్లు కల్లుప్పు, 1.5 table spoon red chilli powder వేసుకొని ఒక గ్లాసు వరకు వాటర్ పోసుకొని మూత పెట్టి 2-3 విజిల్స్ వచ్చేంతవరకు ఉడికించుకోవాలండి. నీళ్ళు ఒక గ్లాస్ సరిపోతుందండి. ఎక్కువ పోసారంటే చికెన్ అనేది పొంగుతుంది. చూసారు కదా, మనకు చికెన్ అనేది పొంగకుండా బాగా ఉడికిపోయింది. దీనిలోకి మసాలా రెడీ చేసుకుందాము. ఈ కర్రీలోకి నేను ఒక 3 ఆనియన్స్, ఒక చిన్న టమాటా, ఒక 4 పచ్చిమిర్చి తీసుకున్నానండి. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఈ కడాయి హీట్ ఎక్కిన తర్వాత మనం 2 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకొని లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. ఈ ధనియాలు ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం దాల్చిన చెక్క, కొన్ని లవంగాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇవి ఫ్రై అయిపోయినాయి. వీటిని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఇందులో మనం తరిగి పెట్టుకున్న అల్లము, మనం వేయించి పెట్టుకున్న ధనియాలు అన్నీ వేసేసుకోవాలి. తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత కొంచెం వాటర్ పోసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా పక్కన పెట్టేసుకొని మనం చికెన్ ఉడికించుకున్న విజిల్ కుక్కర్కి వెంటనే మూత తీసేయకుండా కొంతసేపు ఆగి ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకుందామండి. మూత తీసి ఈ చికెన్ ఉడికిందో లేదో చూద్దాం. చూసారు కదండి, మనకు ఈ చికెను 2-3 విజిల్కే ఎంత మెత్తగా ఉడికిందో. ఇప్పుడు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత మనం 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇది ఫ్రై అయిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందామండి. తర్వాత మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న టమాటాలు వేసుకొని దీన్ని ఒకసారి ఫ్రై చేసి దీనిపైన మూత పెట్టి ఈ టమాటాలు 2 నిమిషాల పాటు ఆయిల్లో మగ్గనిద్దాం. 2 నిమిషాలు అయిందండి, మూత తీసి చూద్దాం. చూసారు కదా, టమాటాలు అనేవి మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలా ఇందులో వేసుకుందాం.
వేసిన తర్వాత దీన్ని కూడా ఒకసారి కలిపేసి ఈ మసాలా కూడా 2 నిమిషాల పాటు ఆయిల్లో మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారు కదా, ఆయిల్ అనేది పైకి వచ్చింది. పైకి వచ్చిందంటే మసాలా ఫ్రై అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టి ఈ స్టవ్ మీద మనం చికెన్ ఉడికించుకున్నాం కదండి, ఆ కుక్కర్ పెట్టేసి ఈ మసాలా అంతా మనం ఈ చికెన్లో యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా యాడ్ చేసిన తర్వాత మనం దీన్ని మొత్తాన్ని ఒకసారి కలిపేసి కొంచెం కారం వేసుకోవాలండి. ఇలా కారం వేసిన తర్వాత దీంట్లో తగినన్ని వాటర్ పోసుకొని ఒకసారి కలిపేసి టేస్ట్ చూసుకొని మొత్తం సరిపోయిన తర్వాత మూత పెట్టుకొని దీన్ని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకు కర్రీ అనేది ఉడికిపోయిందండి. దీనిపైన కొత్తిమీర వేసేసి దీన్ని ఒకసారి కలిపెట్టేసుకొని స్టవ్ ఆపేసుకొని ఈ కర్రీని మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే natukodi pulusu అనేది రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి ఇంకా చపాతీలోకి దోశలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.